పదేళ్ళు ముఖ్యమంత్రి చూసినావు కదా, మళ్ళీ కేసీఆర్ ఎందుకు?
మాకు అన్నం పెట్టిండు,
జర రాగే నువ్వు పొద్దు పొద్దుగానే వేసినట్టున్నావుగా. ఆ.
మాకు అన్నం పెట్టిండు, బువ్వ పెట్టిండు, అన్నీ పెట్టిండు.
ఆ. ఆ. ఆ.
కేసీఆర్కే వేస్తాం మేము ఓటు.
ఏడికి మీ ఇంటికి వచ్చి పెట్టిండు అన్నం బువ్వ?
ఎ- ఎవరు ఇంటికి వచ్చి పెట్టలే, పదల పదలు.
ఆ. ఆ.
ఉమ్.
ఉమ్.
ఆ- ఆయన పె- ఆయన పెడితేనే మేము ఓటేస్తాము, లేకపోతే ఈ ఈ సెవద్రి ఏమో
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి
వెయ్య ఓటు వెయ్య.
ఎందుకమ్మా, ఏం చేస్తలేడా?
వెయ్య. మా భూమే పడబడ్డది, ఎవ్వడు చేస్తలేడు, చేస్తలేడు.
ఆ. ఆ.
ఆ చేస్తే ఇంత అంత నీవు ఇప్పుడు ఊరియా సంచులే లేవు, ఊరియా ఇస్తలేడు.
ఆ. అవునా?
ఆ.
లైన్ కడుతుంటారు పోలే, అడిగి పోలే.
పోలే, ఆ పో- పోయిండు కానీ మళ్ళీ ఆయన కట్టి పారేస్తారేమో నువ్వు మళ్ళీ వచ్చిన
ఆ? అరే రే, కింద పడేస్తారని మళ్ళీ వచ్చిరా?
మళ్ళీ పారేస్తారేమని అని ఇక పోలే.
ఆ.
ఆయనకు ఓటు వేయము, అది కాదు, మేము ఓటే వేయం.
ఆ. ఆ. అంతేనా?